ఇటీవల ఆత్మహత్యకు పాల్పడ్డ మత్స్యకారుడు దుర్గారావు కుటుంబాన్ని మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి బుధవారం పరామర్శించారు. మాచర్ల మండలం విజయపూరి సౌత్ లోని దుర్గారావు స్వగృహానికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులకి నాలుగు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. అనంతరం బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ పోలీసుల దాష్టికానికి బలైన దుర్గారావును ఆత్మహత్యగా చిత్రీకరించినట్లు చెప్పారు. పేదలపై వైసీపీ పెత్తందారులు యుద్ధం చేస్తున్నారని మండిపడ్డారు. బ్రతుకు తెరువు కోసం వచ్చిన పేదలపై అధికార పార్టీ నేతలు దౌర్జన్యాలకు, దుర్మార్గాలకు పాల్పడుతుందని చెప్పారు. టీడీపీ అధికారంలోకి రాగానే దుర్గారావు భార్యకు ఉపాధి కల్పించి ముగ్గురు పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకుంటామని చెప్పారు.
ఎవరైతే పోలీసుల దాష్టికానికి బలయ్యాడో ఆ వ్యక్తికి ఆత్మహత్యగా చిత్రీకరించారు. ఈ విషయం మీద రాష్ట్ర పార్టీ తగిన విధంగా స్పందించి ఈ కేసుని పై కోర్టుల దృష్టికి తీసుకెళ్ళటం, వారికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తుంది న్యాయపరంగా. ఆ రోజు ఏదైతే పోలీస్ స్టేషన్ ముందు తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏదైతే హామీ ఇచ్చానో ముగ్గురు బిడ్డలకి తల్లికి తలా ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం ఈరోజు తొమ్మిదవ రోజు వారి పెద్ద కర్మ సందర్భంగా అందజేయటం జరిగింది. భవిష్యత్తులో ఆ కుటుంబంలోనికి ఆ తల్లికి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధికి అవసరమైన ఏర్పాట్లు చేస్తాం. అంతేకాదు, ఆ ముగ్గురు బిడ్డల్ని చదివించే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను బాధ్యతలు స్వీకరిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎల్లవేళ ఈ మత్స్యకారులకు అండగా ఉంటుంది. గతంలో ఎప్పుడూ కూడా మత్స్యకారులు ఫలానా చోట వేటకు వెళ్ళొద్దనే నిషేధాలు కానీ, ఫలానా చోట అమ్ముకోవద్దనే నిషేధం కానీ లేవు. ఈ దుర్మార్గమైన పరిపాలనలో పేదవాడి మీద ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో, ఏ విధంగా వేధింపులు జరుగుతున్నాయో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ